ఆఫ్ మాస్ డే 1లో ఎంత కలెక్షన్లు వచ్చినాయని చెప్పి ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడదాం. అంతకన్నా ముందు బాలకృష్ణ గారి అభిమానులు ఈ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే బీభత్సంగా లైక్స్ రావాలి. 1000 టార్గెట్ ఇస్తున్నట్టు లైక్స్ వచ్చారు కల్లా బీభత్సంగా లైక్స్ రావాలి. ఈ వీడియో మొత్తం కూడా కంప్లీట్గా చూడండి, అదొకటి చాలు మీ నుంచి అయితే నాకు కోరుకునేది. డే 1లో వచ్చేసరికల్లా బీభత్సమైనటువంటి ఆక్యుపెన్సీ అయితే నమోదైందనమాట. ఆంధ్రాలో కావచ్చు, సీడెడ్లో కావచ్చు, సపరేట్గా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏ హీరోకైనా సరే ఆన్లైన్లో బీభత్సంగా కోట్లకు పైగా గ్రాస్ అయితే రావడం జరిగింది. ప్రీమియంలు విత్ డే 1 10 కోట్ల 60 లక్షలు కాకుండా నైజాంలో, ఆంధ్రాలో, సీడెడ్లో ఎక్కడైనా సరే 80% ఆక్యుపెన్సీ అయితే నమోదు అయితే అవుతుందన్నమాట. నైజాం కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఎక్కడైనా బీభత్సమైనటువంటి ఆక్యుపెన్సీ అయితే క్రియేట్ అవుతుంది. అంతేకాకుండా మనమైతే పోస్ట్ పోన్ అప్పుడు ఎంత బిజినెస్ జరిగింది అనేది కూడా ఒకసారి అయితే తెలుసుకుందాం. పోస్ట్ పోన్ అప్పుడు అంటే మనకి డిసెంబర్ 5వ తారీఖు అయితే అప్పటి వరకు కూడా ఉన్నటువంటి లెక్కల ప్రకారం ఎంత బిజినెస్ జరిగిందంటే 123. ఒకవేళ ఇక్కడనే అదే కనుక పాజిటివ్ టాక్ కొనసాగితే మనకైతే నార్త్లో ఇండియాలో కూడా బీభత్సమైనటువంటి కలెక్షన్లు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. డే 1 ఒక్కటి మనకైతే మంచి రికార్డ్ అయితే రావాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నా. అయితే మనకైతే బిజినెస్ ఎంత జరిగింది ఏం సంగతి అయితే తెలుసుకుందాం. నైజాంలో 20 కోట్ల 50 లక్షలు, సీడెడ్లో వచ్చేసి 5 కోట్లు, గుంటూరులో 7 కోట్లు, కృష్ణాలో 6 కోట్ల 50 లక్షలు, నెల్లూరులో 3 కోట్లు, మొత్తం కలుపుకుంటే ఒక 80 కోట్ల వరకు అయితే బిజినెస్ అయితే జరిగింది. కేరళ, రెస్ట్ ఆఫ్ ఇండియా మొత్తం కలుపుకుంటే 8 కోట్లు, ఓవర్సీస్లో ఒక 15 కోట్లు, 103 కోట్ల బిజినెస్ అయితే జరిగింది. అసలు ఇది లాంగ్ రన్లో తెలిసినంత వరకు అయితే ఒక 50 కోట్ల షేర్ అయితే ఈజీ టు ఈజీ వస్తుందని చెప్పి నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే మా ఆఫ్లైన్లో జరిగేటువంటి కలెక్షన్లు మామూలు కలెక్షన్లు కాదు, బీభత్సమైనటువంటి కలెక్షన్లు అయితే జరుగుతున్నాయి. ఇంకా మేకర్స్ అయితే ఫోటో అయితే వదిలేరు అనమాట. అది ఒకవేళ కనుక ఆ పోస్ట్ కనుక వదిలితే బీభత్సమైనటువంటి హైప్ అయితే పెరుగుతుంది మళ్ళీ వచ్చేసరికల్లా. ఎందుకంటే ఒకవేళ ఇంత కలెక్షన్లు వచ్చినాయి, ఇంత నెంబర్ వచ్చిందని కనుక చెప్పారనుకోరి, ట్రేడ్ వర్గాలు అయితే ఇప్పుడైతే చెప్తున్నాయి కరెక్టే, దానికి ఇంచుమించు ఉంటుంది అంతేగాని బీభత్సంగా అయితే ఉండదు. నేను చెప్పిన దానికి ఇంచుమించు 1 కోటి 2 కోట్లు అయితే ఎక్కువ తక్కువ ఉంటుంది, అంతకుమించి అయితే ఉండదు. అయితే ఒకవేళ కనుక మేకర్స్ రిలీజ్ చేస్తే కనుక బీభత్సమైనటువంటి హైప్ పెరిగి డే 2లో ఇంకా కలెక్షన్ వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. అసలు పోస్ట్ పోన్ అయినా సరే ఇంతగానో రెస్పాన్స్ ఏ హీరోకి కూడా రాదని చెప్పి నేనైతే అనుకుంటున్నా. అసలు ఇంతగానో క్రేజు, ఇంతగానో తాండవం, కొంతమంది అయితే అంటారు ఏంటంటే మూవీ బాగాలేదు, మైథాలజీని మొత్తం బాగా ఖరాబ్ చేసిరు, ఇంతగానో ఎవరన్నా చేస్తారా అని చెప్పి అంటారు. బట్ మన హిందూ పురాణాల ప్రకారం వచ్చేసరికల్లా మైథాలజీ అంతా కూడా పక్క పెడితే ఒక మూవీని మూవీ లాగానే చూడాలన్నమాట. దాన్ని మనం ఎట్లా ఎక్స్పెక్టేషన్ అనేది పెట్టుకోవద్దు, లిమిట్స్ అనేది అంతకన్నా పెట్టుకోవద్దు. మనం ఎట్లా అయినా చూడొచ్చు, ఎలా అయినా క్రియేట్ చేయొచ్చు. ఒక మూవీ వండర్ని అయితే క్రియేట్ చేసిన నా ప్రకారం అయితే బోయపాటి శ్రీను గారు. అసలు ఇంత మంచి మూవీని అయితే హిందూ ధర్మం కోసం అయితే బీభత్సంగా పెట్టిన ప్రాణం పెట్టి అయితే మూవీని తీసిండని చెప్పి నాకైతే అనిపిస్తుంది. బాలకృష్ణ గారు కూడా ప్రాణం పెట్టి మూవీ అయితే తీసిండు. నాకైతే చాలా అంటే చాలా బాగుంది. డే 1 పరంగా ఎంత వస్తువులు వస్తున్నాయి ఏం సంగతి అనేది చెప్పి మీరైతే కామెంట్ చేయండి. ఒకవేళ ఎంత గ్రాస్ వస్తుందని చెప్పి కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే లైక్ కొట్టి ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.